అందరికీ నమస్కారం. గుండె ఆరోగ్యం అనగానే మనందరి మెదళ్ళు ఫస్ట్ వచ్చే పేరేంటి? కొలెస్ట్రాల్ కదా? కానీ ఒక్క నిమిషం, మనం అనుకుంటున్నంత సింపుల్ కాదేమో ఈ కథ. ఈరోజు విశ్లేషణలో ఈ కొలెస్ట్రాల్ వెనకున్న అసలు కథేంటో చూద్దాం. ప్రతి ముప్పై నాలుగు సెకండ్లకి, జస్ట్ థర్టీ ఫోర్ సెకండ్లకి ప్రపంచంలో ఒకరు గుండె జబ్బుతో చనిపోతున్నారట. ఊహించుకోండి, ఈ నంబర్ ఎంత షాకింగ్గా ఉందో. అందుకే ఈ విషయం గురించి మనం కరెక్ట్గా తెలుసుకోవడం చాలా చాలా అవసరం. మనం ఎప్పుడూ కొలెస్ట్రాల్నే విలన్లా చూస్తాం. కానీ నిజానికి కొలెస్ట్రాల్ ఒక్కటే అసలు సమస్య కాదట. అది మనకు హాని చేయాలంటే దానికొక సీక్రెట్ పార్ట్నర్ కావాలి. చాలామంది ఈ పాయింట్నే మిస్ అవుతారు. మరి ఎవరా పార్ట్నర్? సరే, మొదటి సెక్షన్లో అసలు కొలెస్ట్రాల్ తగ్గించినా కూడా ప్రాబ్లం ఎందుకు సాల్వ్ అవ్వట్లేదో కొంచెం లోతుగా చూద్దాం. చాలామంది డాక్టర్ దగ్గరికి వెళ్లి అడిగే కామన్ ప్రశ్న ఇది: డాక్టర్, మందులు వాడుతున్నా, కొలెస్ట్రాల్ తగ్గింది, కాని నా రక్తనాళాల్లో బ్లాకేజ్ మాత్రం పెరుగుతూనే ఉంది, ఎందుకిలా? ఉదాహరణకి శ్యామ్ అనే వ్యక్తిని తీసుకుందాం. మెడిసిన్స్తో అతని కొలెస్ట్రాల్ లెవెల్స్ పర్ఫెక్ట్గా కంట్రోల్లోకి వచ్చాయి. కానీ షాకింగ్ విషయమేంటంటే అతని ఆర్టరీస్లో బ్లాకేజెస్ ఇంకా పెరిగాయి. ఎలా? ఈ కన్ఫ్యూషన్కి ఆన్సర్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. మన ధమనుల్ని, అంటే రక్తనాళాల్ని బాగా ఫ్లెక్సిబుల్గా ఉండే పైపుల్లో ఊహించుకోండి. అవి హెల్దీగా, స్మూత్గా ఉన్నంతకాలం కొలెస్ట్రాల్ వాటి గోడలకు అంత ఈజీగా అంటుకోలేదు. అసలు ఈ బ్లాకేజ్ ఎలా ఫామ్ అవుతుందంటే, చూడండి, ప్రాబ్లం కొలెస్ట్రాల్తో స్టార్ట్ అవ్వదు. ఫస్ట్ రక్తనాళాల గోడల మీద చిన్న చిన్న గాయాలవుతాయి. ఆ గాయాల్ని మాన్పడానికి మన బాడీ ఒక ప్యాచ్ వేస్తుంది. ఆ ప్యాచ్ దేంతో తయారవుతుందంటే కొలెస్ట్రాల్, తెల్ల రక్త కణాలు, వీటితో. టైం గడిచే కొద్దీ ఈ ప్యాచ్ గట్టిపడి ఒక ప్రమాదకరమైన గడ్డలా, అంటే ప్లాక్లా మారుతుంది. అక్కడతో అసలు సమస్య మొదలవుతుంది. మరి ఆ రక్తనాళాల గోడల మీద ఆ మొదటి గాయం ఎందుకవుతుంది? అసలు కారణమేంటి? ఇక్కడే మన కథలోకి అసలైన విలన్ ఎంటర్ అవుతాడు. అదే వాపు లేదా ఇన్ఫ్లమేషన్. దీర్ఘకాలిక వాపు అంటే Chronic Inflammation. ఇది మన బాడీ లోపల సైలెంట్గా, కంటికి కనిపించకుండా లోగ్రేడ్లో నడుస్తున్న ఒక మంటలాంటిది. ఇది మనకు పైకి తెలీదు, కాని లోపల నెమ్మదిగా మన రక్తనాళాల్ని డ్యామేజ్ చేస్తూ, గాయపరుస్తూ ఉంటుంది. ఇంతకీ ఇంత డేంజరస్ వాపుకి మెయిన్ కారణమేంటో తెలుసా? మనందరికీ బాగా తెలిసిన, మనం రోజూ తినే చక్కెర. అవును, మనం ఎక్కువగా షుగర్ తీసుకున్నప్పుడు అది ఇన్సులిన్ రెసిస్టెన్స్కి దారితీస్తుంది. దానివల్ల బాడీ మొత్తం వాపు పెరుగుతుంది. సో ఇప్పటిదాకా మనం నమ్మింది వేరు, కాని అసలు సమీకరణం ఇదే. కేవలం హై కొలెస్ట్రాల్ ఒక్కటే డేంజర్ కాదు. హై కొలెస్ట్రాల్కి ఈ Chronic Inflammation తోడైనప్పుడు అప్పుడొస్తుంది మన గుండెకి అసలైన నిజమైన ప్రమాదం. ఈ రెండూ కలిస్తేనే డేంజర్ అన్నమాట. సరే, ప్రాబ్లం ఏంటో క్లియర్గా అర్థమైంది. మరి సొల్యూషన్ ఏంటి? ఇప్పుడు పరిష్కారం గురించి మాట్లాడుకుందాం. కొలెస్ట్రాల్, వాపు ఈ రెండింటినీ ఒకేసారి ఎదుర్కోవడానికి మన ఆయుర్వేదంలో మూడు పవర్ఫుల్ బాడీగార్డ్స్ ఉన్నాయి.
అంతేకాదు, చివర్లో ఒక బోనస్ సీక్రెట్ కూడా ఉంది. ఈ రెమెడీస్ పవర్ని డబుల్ చేసే ఒక చిన్న టెక్నిక్. సో చివరి వరకు మిస్ అవ్వకండి. మొదటి బాడీగార్డ్ అర్జున బెరడు. దీన్ని మన గుండెకి ఒక పర్సనల్ బాడీగార్డ్ అని చెప్పొచ్చు. అంత పవర్ఫుల్ ఇది. దీని బెనిఫిట్స్ ఏంటో చెప్తాను. ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ ఉంది. రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్ ఒక ఆయన ఈ అర్జున బెరడు వాడటం మొదలుపెట్టాక అంతకుముందు పది నిమిషాలు నడవడానికే కష్టపడే ఆయన ఏకంగా ఇరవై ఐదు నిమిషాలు ఈజీగా నడవగలిగారట. ఎందుకంటే ఇది కొలెస్ట్రాల్ తగ్గించడమే కాదు, గుండె పంపింగ్ పవర్ని పెంచుతుంది, హార్ట్ మజిల్స్ని స్ట్రాంగ్గా చేస్తుంది, ఇంకా ముఖ్యంగా ఆ రక్తనాళాల్లోని వాపుని కూడా తగ్గిస్తుంది. అయితే రోజూ అర్జున బెరడుని కరెక్ట్ పద్ధతిలో కషాయంలా కాచుకుని తాగడం అందరికీ కుదరకపోవచ్చు కదా. అలాంటి వాళ్లకోసం ఒక ఈజీ అండ్ పవర్ఫుల్ ఆల్టర్నేటివ్ ఉంది. అదే వాన్సార్ forty five plus cholesterol balance juice లాంటివి. ఇందులో అర్జునతో పాటు ఇంకా చాలా హర్బ్స్ ఉంటాయి. ఈ జ్యూస్లో అర్జునతో పాటు గుగ్గుల్లాంటి మొత్తం ఎనిమిది శక్తివంతమైన ఆయుర్వేద మూలికలుంటాయి. ఈ కాంబినేషన్ ఏం చేస్తుందంటే బాడీలో ఫ్యాట్ మెటబాలిజంని బ్యాలెన్స్ చేస్తుంది. అంటే కొవ్వులు సరిగ్గా జీర్ణమయ్యేలా చూస్తుంది. దీనివల్ల ఆ డేంజరస్ ప్లాక్ ఏర్పడకుండా నివారించొచ్చు. అండ్ ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్. ఓకే, మన రెండో బాడీగార్డ్ గుగ్గుల్. ఆయుర్వేదంలో దీనికి ఒక స్పెషల్ పేరుంది, మేధోహర్. అంటే కొవ్వును కరిగించేది అని అర్థం. క్లినికల్ స్టడీస్లో ఏం తేలిందంటే కేవలం పన్నెండు వారాల పాటు గుగ్గుల్ వాడటం వల్ల మన బాడీలో ఉండే చెడు కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ లాంటివి ఏకంగా ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వరకు తగ్గాయట. ఇది చాలా పెద్ద నంబర్. ఇక మన మూడో బాడీగార్డ్, ఇది మనందరి కిచెన్లో ఉండే ఒక చిన్న ఫార్మసీ. అదే వెల్లుల్లి. వెల్లుల్లిలో అల్లిసిన్ అనే ఒక మ్యాజికల్ కాంపౌండ్ ఉంటుంది. ఇది చాలా పవర్ఫుల్. ఇది ఏం చేస్తుందంటే కొలెస్ట్రాల్ ఆక్సిడైజ్ అయిపోయి డేంజరస్గా మారకుండా కాపాడుతుంది. అంతేకాదు, మన రక్తాన్ని న్యాచురల్గా పల్చగా ఉంచి గడ్డకట్టకుండా చూస్తుంది. బీపీని కూడా కంట్రోల్లో ఉంచడంలో హెల్ప్ చేస్తుంది. ఓకే, ఇప్పుడు మనం ఎదురుచూస్తున్న బోనస్ సీక్రెట్ టైం వచ్చింది. ఇందాక చెప్పిన రెమెడీస్ ప్రభావాన్ని డబుల్ చేయాలంటే ఏం చెయ్యాలి? ఆ కీ మన లైఫ్ స్టైల్ మార్పుల్లోనే ఉంది. చాలా సింపుల్, పెద్దగా కష్టపడాల్సిన పనే లేదు. ఫస్ట్, రోజుకి కనీసం ఒక thirty minutes walking. Second, oats, walnuts లాంటి ఫైబర్ ఎక్కువగా ఉండే ఫుడ్ తినడం. అండ్ థర్డ్, చాలా ఇంపార్టెంట్, స్ట్రెస్ని వీలైనంత వరకు తగ్గించుకోవడం. ఈ మూడు చిన్న మార్పులు చాలు ఆ ఆయుర్వేద రెమెడీస్ పవర్ని డబుల్ చేయడానికి. సో ఫైనల్గా మనం గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక ముఖ్యమైన విషయమేంటంటే, కొలెస్ట్రాల్ ఒక్కటే విలన్ కాదు. బాడీలో ఇన్ఫ్లమేషన్ అంటే వాపు ఆ కొలెస్ట్రాల్తో చేతులు కలిపినప్పుడే అసలు ప్రమాదం. మన టార్గెట్ ఈ రెండింటినీ కంట్రోల్ చేయడమే.
ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి. గుండె ఆరోగ్యం కోసం మనం ఫాలో అవుతున్న ప్లాన్ కేవలం కొలెస్ట్రాల్ మీద మాత్రమే ఫోకస్ చేస్తూ సమస్యలో సగభాగమైన ఆ ఇన్ఫ్లమేషన్ని వదిలేస్తోందా? ఒక్కసారి మీ హెల్త్ స్ట్రాటజీని చెక్ చేసుకోండి. సంపూర్ణ ఆరోగ్యం వైపు అడుగువేయండి. జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి.